కార్తిక్ దగ్గరికి అయితే జ్యోత్స్న వస్తూ ఉంటుంది. కార్తిక్ దగ్గరికి జ్యోత్స్న వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అగ్రిమెంట్ చూపించేసరికి అగ్రిమెంట్ చూసి షాక్ అవుతూ ఉంటాడు. అకార్డింగ్ టు అగ్రిమెంట్ రూల్స్ బట్టి నువ్వు సంతకం పెట్టేశావు కాబట్టి అగ్రిమెంట్లో ఏది ఉంటే అదంతా నువ్వు చెయ్యాలి. దాని అంటే నువ్వు సర్వెంట్వి బావా, నాకు ఇప్పుడు నా మేనేజర్వి, నా ప్యూన్వి అన్నీ నువ్వే. నేను ఏం చెప్తే అది చెయ్యాలి. నేను చిటికేయమంటే చిటికేయాలి, కూర్చుంటే కూర్చోవాలి, లెగమని చెప్తే లెగవాలి బావా అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. అలా అలా అనేసరికి కార్తిక్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇది చాలా అన్యాయం జ్యోత్స్న, అలా అలా ఇంత అన్యాయంగా రూల్స్ రాసుకున్నావేంటి అని అనేసరికి ఇది ఓన్లీ బిగినింగే బావా, నువ్వు నాకు అన్ని విధాలుగా పని చేయాలి, నా సర్వెంట్వి, నా సేవకుడివి, అన్నీ నువ్వే అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి సరే అని అంటూ ఉంటాడు కార్తిక్. కార్తిక్ సరే అని అనేసరికి జ్యోత్స్న అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బావ సరే అన్నాడా అని అనేసరికి అవును నేను సరే అంటున్నాను, నువ్వు అగ్రిమెంట్లో ఉన్న క్లాజులన్నింటికి నేను ఓకే చెప్తున్నాను, నువ్వు ఇప్పుడు ఏది చెప్తే అది చేస్తాను, ఎందుకంటే అగ్రిమెంట్లో సంతకం పెట్టాను కదా అని అంటూ ఉంటాడు కార్తిక్. ఆ మాటలకి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు సంతకం పెట్టావు కాబట్టి ఏదంటే అది చేస్తావని నాకు తెలుసు బాబా అని అనేసరికి కార్తిక్ అయితే నేను దీపని నీ ప్లేస్లో దీపని పెట్టాలి అంటే నీ దగ్గరే ఉండాలి, నీ దగ్గరే ఉండి నీ పని నువ్వేం చేస్తున్నావో నాకు తెలియాలి అని చెప్పేసి అయితే కార్తిక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కార్తిక్ అన్న మాటలకైతే జ్యోత్స్న షాక్ అయి అలా కార్తిక్ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది.